Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామములో అందరికీ శుభములు. ఈరోజు స్ప్రింగ్ ఆఫ్ విజ్డమ్ జ్ఞాన ఊట అనే కార్యక్రమంలో దౌష్ట్యమును విత్తితే కీడును కోస్తాం అనే అంశమును ధ్యానిద్దాం. తల్లిదండ్రులు మీ బిడ్డలను ప్రోత్సహించి సిద్ధపరచండి. బిడ్డలందరూ కంటత వాక్యము, వీక్లీ క్విజ్ నోట్ చేసుకొనండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. గడిచిన దినములన్నిటిలో నీ కాపుదలనిచ్చి మమ్మల్ని భద్రపరిచినందుకై నీకే వందనములు ప్రభువా. అంత్య దినములలో ఉన్నాము. నీ రాకడ సూచనలన్నీ నెరవేర్చబడుతున్నాయి. ఇకనైనా ఆత్మీయ సోమరితనం నుండి, మత్తు నిద్ర, అంధత్వం నుండి మేల్కొలిపి సిద్ధపాటును మాకు కలుగ చేయండి దేవా. మేము సిద్ధపడి మాతో ఉన్న వారిని సిద్ధపరచుటకు నీ ఆత్మ జ్ఞానము మా ఎడల జరిగించమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. వాక్యము సామెతలు ఇరవై రెండు ఒకటి నుండి పదిహేను వరకు. సామెతలు ఇరవై రెండు ఒకటి రెండు. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయయు కోరతగినవి. ఐశ్వర్యవంతులను దరిద్రులను కలిసియుందురు, వారందరినీ కలుగజేసిన వాడు యెహోవాయే. గొప్ప ఐశ్వర్యము గలవాడని వానిని ఎవరు మంచివానిగా కొనియాడరు. ఐశ్వర్యవంతుడై ఉండి నీతి నియమాలను అనుసరిస్తూ నిజాయితీపరుడుగా దీనుల పట్ల దరిద్రుల పట్ల దయా కనికరములు కలిగి కష్టాల్లో వేదనలలో ఉన్నవారిని ఆదుకునేవాడే ఆపద్బాంధవుడుగా వేనోళ్ల కొనియాడబడుచు మంచి పేరును పొందుకుంటాడు. ఐశ్వర్యవంతుడై ఉండి లోభము మోసములతో ధనాపేక్షకుడుగా ఉంటే అటు వానిని జనులు శపిస్తారు. సామెతలు పదకొండు ఇరవై ఆరు. ధాన్యము బిగబట్టు వానిని జనులు శపించెదరు, దానిని అమ్మువాని తల మీదికి దీవెన వచ్చును. దేవుడు నీకు కలుగజేసిన ఆధిక్యత న్యాయార్థముగాను దీవెనకరమైనదిగాను ఉండాలి. బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చువాడు. బీదలను బాధించు దరిద్రుడు ఆహార వస్తువులను ఉండనీయక కొట్టుకొని పోవు వానతో సమానుడు అని వాక్యం. దరిద్రుడైన యథార్థవంతుడుగా వాక్యానుసారముగా జీవిస్తూ సత్క్రియలను కలిగి ఉండి దయార్థ హృదయుడుగా ఉంటే గొప్ప ఐశ్వర్యము గలవాని కన్నా మంచి పేరును కలిగి ఉంటాడు. దయ కనికరములు గల హృదయము వెండి బంగారముల కంటే ఉత్తమమైనది. ఐశ్వర్యవంతులు దరిద్రులు సమాజములో కలిసి ఉంటారు.
ఐశ్వర్యవంతుల వ్యవసాయాది పనులన్నిటిలో దరిద్రుల కష్టం అవసరమవుతుంది. వారందరినీ కలుగు చేసిన వాడు యెహోవాయే. సామెతలు ఇరవై రెండు మూడు. బుద్ధిమంతుడు అపాయం వచ్చుట చూచి దాగును, జ్ఞానము లేని వారు యోచింపక ఆపదలో పడుదురు. బుద్ధి అనే మాటకు సామెతల గ్రంథ పరిభాషలో రక్షణ అని గ్రాహ్యం. దేవుని రక్షణ కాపుదలలో ఉన్న వ్యక్తిని కృప ఆవరిస్తుంది. దేవుని ఆత్మ సహాయముతో సమయోచితముగా వారు ప్రమాదాల నుండి తప్పింపబడతారు. ఈ అనుభవం లేని వారు లోకరీతిగా జ్ఞానవంతులైన దైవిక కాపుదల లేక ఆపదల పాలవుతారు. ఇది చాలా విచారము. సామెతలు ఇరవై రెండు నాలుగు. యెహోవాయందు భయభక్తులు కలిగిండుట వినయమునకు ప్రతిఫలము. ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. దైవ భయము జ్ఞాన వివేకములను వినయ విధేయతలను నేర్పిస్తుంది. వినయము గల వారి యొద్ద జ్ఞానమున్నది. ఆ జ్ఞానము ఐశ్వర్యము, ఘనత, జీవమును కలుగచేస్తదని దేవుని వాక్యము. వినయము గల వారి యొద్ద, దీన మనసు గలవారి యొద్ద నేను నివసించుచున్నానని ఆ ప్రభువే మనతో చెప్పుచున్నాడు. సామెతలు ఇరవై రెండు ఐదు. ముండ్లను ఉరులును మూర్ఖుల మార్గములో ఉన్నవి, తన్ను కాపాడుకొనివాడు వాటికి దూరముగా ఉండును. మూర్ఖులు అహంకారముతో తిరస్కార బుద్ధిని కలిగి ఉండి వివిధ శోధనలు, కొట్లాటలు, దౌర్జన్యాలు అనే ముండ్లు ఉరులు వంటి మరణ మార్గములలో పయనిస్తారు. జ్ఞానవంతుడు దేవుని భయము కలిగి వాటికి దూరముగా ఉంటూ తనను తాను తప్పించుకొని కాపాడబడతాడు. సామెతలు ఇరవై రెండు ఆరు. బాలుడు నడవవలసిన త్రోవ వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. తల్లిదండ్రులు తమ బిడ్డలను ఉగ్గుపాలతోనే దేవుని వాక్యము, పాటలు, ప్రార్థనతోనూ, దేవుని సన్నిధి సండే స్కూల్లోనూ, దేవుని అందరి భయభక్తులతోనూ పెంచాలి. వినయము, విధేయత, ప్రేమ, సంతోషములతో ఉదయ సాయంత్రాలు కుటుంబారాధనలతో పెంచుచు తల్లిదండ్రులు మాదిరి చూపాలి. ఇలా బాలుడు సరళమైన త్రోవను అలవర్చుకున్నప్పుడు వాడు పెరిగి పెద్దవాడైనా దాని నుండి తప్పిపోకుండా జీవ మార్గములో పయనిస్తూ దేవునికి మహిమకరముగా తన జీవితమును కట్టుకుంటాడు. సామెతలు ఇరవై రెండు ఏడు. ఐశ్వర్యవంతుడు బీదల మీద ప్రభుత్వం చేయును, అప్పు చేయువాడు అప్పిచ్చిన వానికి దాసుడు. ఐశ్వర్యవంతుడు అహంకారముతో తనను తాను హెచ్చించుకుంటాడు. బీదలను తృణీకరిస్తూ వారి మీద అధికారం చలాయిస్తాడు. పేదలు దరిద్రుల అవసరాలలో వారికి వడ్డీలకు అప్పులిచ్చి తాను ఘనుడుగాను వారిని దాసులుగాను ఎంచి వారిపై దౌర్జన్యం చలాయిస్తాడు. ఇది లోకపు పోకడ. దేవుని జనాంగముగా ఏర్పరచబడిన సంఘములో క్రీస్తు రక్తంతో కొనబడిన బిడ్డలందరూ, వారు కార్మికులైనా కలెక్టర్లైనా దేవుని దృష్టిలో అందరూ సమానులే. ఒకరినొకరు గౌరవించుకుంటూ దేవుని మహిమపరచాలి. సామెతలు ఇరవై రెండు ఎనిమిది. దౌష్ట్యమును విత్తువాడు కీడును కోయును, వాని క్రోధమును దండము కాలిపోవును. అక్రమమును దున్ని దుష్టత్వమును విత్తువాడు కీడును కోస్తాడు. వాడు కోపమనే క్రోధాగ్నితో మండుచున్న దండమును కలిగి ఉంటాడు. ఇర్మియా ఇరవై ఒకటి పన్నెండు. దోచుకొనబడిన వానిని బాధపెట్టు వాని చేతిలో నుండి విడిపించుడి. అలాగు చేయని ఎడల మీ దుష్టక్రియలను బట్టి నా క్రోధము అగ్ని వలె బయలువెడలి ఎవడనూ ఆర్పలేకుండా మిమ్మును దహించును. నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానమునందును. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకుము, అది కీడుకే కారణము. గలతీ ఆరు ఏడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. సామెతలు ఇరవై రెండు తొమ్మిది. దయాదృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికిచ్చును, అట్టివాడు దీవెననందును. భూమి పంట కోయినప్పుడు పూర్తిగా కోయకుండా దాని వారలను వదిలివేయాలని, కోతలో పరిగెను ఏరకుండా బీదలకు పరదేశులకు వాటిని విడిచిపెట్టాలని యెహోవా మోషే ద్వారా లేవీయులకు ఇశ్రాయేలీయుల సర్వ సమాజమునకు సెలవిచ్చాడు. ఇదే దృష్టితో రాజైన సొలొమోను దేవునిచే ప్రేరేపించబడి సామెతల గ్రంథములో ఉపదేశించాడు. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. ఉపకారమును ధర్మమును దేవునికిష్టమైన యాగములు. ఈ వాక్యమును నా చిన్న జీవిత అనుభవంలో అనుభవించి ఎన్నో దీవెనలు పొందాను. సంచార జీవులైన దుర్గా, సరోజ అనే అమ్మాయిలు మా ఇంట్లో చాలా కాలం పనిచేశారు. వారు ఉదయం పూట ఎప్పుడూ వంట చేసుకోరు. రోజంతా పనిపాటలు చేసుకుని మధ్యాహ్నం మా ఇంటికి పనికి వచ్చేవారు. వారికి ప్రతిరోజు భోజనం ఉంచేదానను. రాగానే భోజనం చేసి తృప్తి కృతజ్ఞతతో మమ్మను సంతోషపరిచేవారు. అట్లే మా బంధువు ఆశీర్వాదం తాతయ్య అమాయకత్వంతో సంచారజీవిగా ఉండేవాడు. ఎప్పుడూ తెలియకుండానే ఆకలిగా ఉన్నప్పుడు వచ్చేవాడు. తృప్తిగా భోజనం చేసి మా కుటుంబారాధనలో పాల్గొని అతని అమాయకపు మాటలు, పాటలు, అభినయంతో మమ్మల్ని ఆనందపరిచేవారు. భోజన సమయంలో ఎవరు వచ్చినా ఆహారం ఉండేది. నా అక్కగారు హైదరాబాద్ నుండి డైరెక్ట్గా స్కూల్కి వచ్చేవారు. అక్క మరియు నా తండ్రి గారు కూడా మా వద్ద ఏ సమయంలోనైనా భోజనం ఉంటుందని అనేవారు. అది నిజంగా దేవుడు నాకు ఇచ్చిన ఆధిక్యత అని దేవుని స్తుతించేదానను. ఆతిథ్యం ఇచ్చుట గొప్ప ధన్యత అని నేను గ్రహించి పొందుకున్నాను. సామెతలు ఇరవై రెండు పది. తిరస్కార బుద్ధి గలవాని తోలివేసిన ఎడల కలహములు మానును, పోరు తీరి అవమానము మానిపోవును.
తిరస్కార బుద్ధి అపవాది చర్య. వాడు కీడును త్రవ్వి పైకెత్తును, వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టున్నది. మూర్ఖుడు కలహము పుట్టిస్తాడు, కొండెగాడు మిత్రభేదం చేస్తాడు అని వాక్యం సెలవిస్తుంది. తిరుగుబాటు చేయవాడు కీడును కల్పించి కీడు చేయుట కొరకే యోచిస్తాడు. అట్టి వానిని క్రూరదూత వెంబడించి కీడు శోధనలలో కూల్చుతాది. మేలుకు ప్రతిగా కీడు చేయవాని ఇంట్లో కీడు నిలిచి ఉంటాది. మూర్ఖులను తోలివేస్తే అక్కడ కలహము పోరు మాని అవమానం కొట్టివేయబడతాది. సామెతలు ఇరవై రెండు పదకొండు. హృదయశుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడగును. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. వారు దయాకనికరములను కలిగి ఆయన సారూప్యమును పొందుటకు ప్రయాసపడతారు. నీతి న్యాయములతో దేవుని మహిమ కొరకు జీవిస్తారు. వారు కష్టించి నిపుణతతో పనిచేస్తూ రాజులను కూడా మెప్పించి వారితో స్నేహిస్తారు. సామెతలు ఇరవై రెండు పన్నెండు. యెహోవా చూపులు జ్ఞానము గల వారిని కాపాడును, విశ్వాసఘాతకుల మాటలు ఆయన వ్యర్థము చేయును. దేవుని యందు భయభక్తులు గలవారు ఆయనకిష్టులు, వారిని ఆయన దూత కావలియుండి రక్షిస్తుంది. వారిపై దేవుని కనుదృష్టి ఎల్లప్పుడూ నిలిచి ఉండి వారిని కాపాడుతుంది. విశ్వాసఘాతకుల మాటలు నమ్మదగినవి కావు. వారు అవిశ్వాసులుగా అపనమ్మకత్వంతో ఉంటారు. వారు దేవుని సమయోచితమైన సహాయంను పొందుకోలేక తప్పించుకున్నటకు అబద్ధములను మాట్లాడతారు. దేవుని మరలా మరలా సిలువ వేస్తూ నమ్మక ద్రోహులుగా ఉంటారు. సామెతలు ఇరవై రెండు పదమూడు. సోమరి బయట సింహమున్నది, వీధులలో నేను చంపబడుతున్నాను. సోమరులు బద్ధకముతో తన చేతులను పనిచేయుటకు వంచరు. ఎవరైనా పని కల్పించినా దారిలో సింహం నన్ను చంపేస్తుందని సాకులు చెప్పి తప్పించుకుంటారు. దారిద్ర్యముతో ఆశలు కలిగి ఉన్న భంగపడుచు ముళ్ళబాటలో కష్టతరముగా పయనిస్తాడు. లేమికి భయపడి నిద్రయందు ఆసక్తి విడువమని దేవుని వాక్యం సెలవిస్తుంది. సామెతలు ఇరవై రెండు పద్నాలుగు. వేశ్య నోరు లోతైన గొయ్యి, యెహోవా శాపము నొందినవాడు దానిలో పడును. వేశ్య జారస్త్రీ దాని ఇచ్చకపు లాలన మాటలతో బుద్ధి లేని పురుషులను లోపరుచుకొని పశువు వధకు పోవునట్లు వానిని మరణశాలకు ఈడ్చుకొని పోతాది. దేవుని రక్షణ మార్గమును తిరస్కరించి యెహోవా శాపము నొందిన వారు మాత్రమే దానిలో కొలబడతారు. దేవుని జ్ఞానము గలవారు స్థిరులుగా ఆత్మ నిగ్రహము కలిగి దేవుని సహాయముతో యోసేపు వలె తప్పించుకుంటారు, ఘనపరచబడతారు. సామెతలు ఇరవై రెండు పదిహేను. బాలుని హృదయములో మూఢత్వము స్వాభావికముగా పుట్టును, శిక్షాదండము దానిని దానిలో నుండి తోలివేయును. బాలుని హృదయములో సహజముగానే మూఢత్వము పుడతాది.
మూర్ఖుల వీపునకు బెత్తము అవసరమని కుమారుని ప్రేమించు తండ్రి వానిని శిక్షించి గద్దించాలని వాక్యం. బెత్తము వాడని తండ్రి కుమారునికి విరోధి. బెత్తము వానిని మూర్ఖత నుండి విడిపించి తల్లిదండ్రులకు వాని విధేయుడిగా చేస్తుంది. వాక్యము నుండి ప్రాముఖ్యమైన విషయాలు. యెహోవాయందు భయభక్తులు కలిగిండుట వినయమునకు ప్రతిఫలము. ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. యెహోవా చూపులు జ్ఞానము గలవానిని కాపాడును. విశ్వాసఘాతకుల మాటలు ఆయన వ్యర్థము చేయును. కంటత వాక్యము సామెతలు ఇరవై రెండు తొమ్మిది. దయాదృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికిచ్చును, అట్టివాడు దీవెననొందును. కంటత వాక్యం సామెతలు ఇరవై రెండు తొమ్మిది. దయాదృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికిచ్చును, అట్టివాడు దీవెననొందును. వీక్లీ క్విజ్ వాక్యము నుండి క్విజ్ జవాబులను కామెంట్స్లో పెట్టండి. క్విజ్లో మీరు పాల్గొని మీ స్నేహితులకు షేర్ చేయండి. వీక్లీ క్విజ్ను ఫాలో అవ్వండి. ఒకటి, బుద్ధిమంతుడు డాష్ వచ్చుట చూచి దాగును. ఏ అపాయము, బి నిరపాయము, సి ఉపాయము, డి సదుపాయము. ఒకటి, బుద్ధిమంతుడు డాష్ వచ్చుట చూచి దాగును. ఏ అపాయము, బి నిరపాయము, సి ఉపాయము, డి సదుపాయము. రెండు, జ్ఞానము లేని వారు యోచింపక డాష్ లో పడుదురు. ఏ హాని, బి ఆపద, సి మేలు, డి కీడు. రెండు, జ్ఞానము లేని వారు యోచింపక డాష్ లో పడుదురు. ఏ హాని, బి ఆపద, సి మేలు, డి కీడు. మూడు, విశ్వాసఘాతకుల డాష్ ఆయన వ్యర్థము చేయును. ఏ మాటలు, బి క్రియలు, సి చూపులు, డి చేతలు. మూడు, విశ్వాసఘాతకుల డాష్ ఆయన వ్యర్థము చేయును. ఏ మాటలు, బి క్రియలు, సి చూపులు, డి చేతలు. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలని మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.